అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల్లో జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ ఎన్హెచ్ఆర్పీఎఫ్ ఫారం శిక్షణ తరగతులు అడ్డతీగలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంస్థ సీఈఓ తూము రామచంద్ర నాయుడు మరియు national executive director K Madhavilatha మరియు ఎన్హెచ్ఆర్పీఎఫ్ ఫోరం రాష్ట్ర ఇన్ఛార్జ్ ఏపీ వలీ ఖాన్ హాజరయ్యారు. వారికి నియోజకవర్గం జనరల్ సెక్రటరీగా బాధ్యతలు వహిస్తున్న ఏ రాంప్రసాద్ సతీమణి శ్రీదేవి దంపతులు సంస్థ సభ్యులందరూ ఘన స్వాగతం పలికారు. ఈ యొక్క కార్యక్రమానికి నియోజకవర్గ జనరల్ సెక్రటరీ ఏ రాంప్రసాద్ అధ్యక్షత వహించారు.
నా పేరు మాధవీలత, విశాఖపట్నంలో అడ్వకేట్ వర్క్ చేస్తున్నాను. అలాగే ఈ ఎన్హెచ్ఆర్పిలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్ ఇవ్వడానికి వచ్చాము. అడ్డతీగలో ఈరోజు జరిగిన ట్రైనింగ్ క్యాంప్లో మా సభ్యులందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. లీగల్ అవేర్నెస్ అన్నీ, అంటే సివిల్ రైట్స్ కానీ లేకపోతే వాళ్ళ యొక్క విధి విధానాలు కానీ ఏం చేయాలనేది ఈ ట్రైనింగ్ క్యాంప్లో తర్ఫీదు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ట్రైనింగ్ క్యాంప్లో వచ్చిన ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ సర్టిఫికేట్లు కూడా ఇచ్చాము. దాని ద్వారా వాళ్ళు ఇంకా మంచిగా తర్ఫీదు పొంది వారు ఎన్హెచ్ఆర్పి తరఫున ప్రజలకి ఇంకా చేరువగా ఉండి మానవ హక్కుల తరఫున వాళ్ళ యొక్క భంగం కలగకుండా వారి యొక్క వంతుగా వాళ్ళు సర్వీస్ని అందిస్తారని కోరుకుంటున్నాను.
Good day everyone. This is T S Ramachandra Naidu, founder chairman and C E O of National Human Rights Protection Forum N H R P F. ఈరోజు మా జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ ద్వారా మా యొక్క సభ్యులు ఇక్కడ అంటే రంపచోడవరం, అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్న పదకొండు మండలాల సభ్యులకి హెచ్ఆర్ ట్రైనింగ్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. అంటే ఈ హెచ్ఆర్ ట్రైనింగ్ క్యాంప్లో హ్యూమన్ రైట్స్ మీద కానీ, సివిల్ రైట్స్ మీద కానీ, ఉమెన్ రైట్స్ మీద కానీ, అలాగే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ మీద కానీ, తర్వాత చట్టాలు అయిన B N S, B N S S, Indian Constitution, I P C, C R P C మొదలగు చట్టాల మీద, బేసిక్ లాస్ మీద, అలాగే సైబర్ లాస్ మీద, ఇవన్నిటి మీద కూడా ప్రత్యేకమైన తరగతి శిక్షణా తరగతులు అనేవి నిర్వహించి వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ట్రైనింగ్ కాసేపట్లో పూర్తయిన అనంతరం వీళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. అలాగే పోయిన వారం పదమూడో తారీఖు, ఈ నెల పదమూడో తారీఖు విశాఖపట్నంలో ఇలాగే భారీ ట్రైనింగ్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. అలాగే ఈ రోజు ఇక్కడ అడ్డతీగల్లో దాదాపు వంద మంది పైచిలుకు సభ్యులతో ట్రైనింగ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అలాగే వచ్చే వారం, వచ్చే పదిహేను రోజుల్లో మేబీ అనంతపూర్ కానీ వెస్ట్ గోదావరిలో కూడా మళ్ళీ ఇదే లెవెల్లో ట్రైనింగ్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ క్యాంప్ నిర్వహించడానికి మెయిన్ కారణం ఏంటంటే హ్యూమన్ రైట్స్లో పనిచేసే ప్రతి సభ్యులు కూడా ఎన్హెచ్ఆర్సీ యొక్క ఆదేశాల మేరకు, సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ యొక్క ఆదేశాల మేరకు ఖచ్చితంగా హ్యూమన్ రైట్స్లో బేసిక్ లాస్లో ట్రైన్డ్ అయి ఉండాలి. అవేమీ తెలియకుండా మినిమం క్వాలిఫికేషన్ లేకుండా హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్లో ఉండడానికి వీల్లేదు. కాబట్టి మేము ఇంటర్వ్యూ ద్వారా తీసుకునేటప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ఎడ్యుకేటెడ్ పీపుల్ని మేము ఆర్గనైజేషన్లో తీసుకుంటాం. అయితే కొంతమందిని మేము అవసరాన్ని బట్టి వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని మేము ఆర్గనైజేషన్లో కంటిన్యూ చేస్తాం. అయితే ఇలా చాలా చోట్ల మేము ట్రైనింగ్స్ ఇచ్చుకుంటూ వచ్చాం. ఇది ఈరోజు ఇక్కడ జరిగింది. అయితే మా ఎన్హెచ్ఆర్పిఎఫ్ వచ్చేసరికి దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల మంది సభ్యులతో సౌత్ ఇండియాలో నెంబర్ వన్ ఆర్గనైజేషన్గా, అలాగే ఇండియా మొత్తం కూడా అస్సాం, మిజోరాం మొదలగు స్టేట్స్లో కూడా మా ఆర్గనైజేషన్ వ్యాపించింది. అయితే ప్రతి విషయంలో కూడా ఎక్కడా కూడా పొరపాట్లు దొల్లకుండా, ఎక్కడా కూడా అనైతికత అనేది లేకుండా, చట్టానికి విరుద్ధంగా లేకుండా, ఎక్కడా ఏ విధమైన నల్లమచ్చ లేకుండా, మిస్టేక్స్ అనేవి లేకుండా, అలాగే ఏ విధమైన దందాలకు పాల్పడకుండా ఇంతమంది సభ్యులు ఉన్నప్పటికీ కూడా మా ఆర్గనైజేషన్ అనేది చాలా నిజాయితీతో నడుస్తుందని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. అయితే దీనికి కారణం మా సభ్యుల యొక్క గొప్పతనమని నేను చెప్పాలి. అయితే ఈ రోజు ఈ కార్యక్రమం గురించి మాట్లాడితే ప్రత్యేకంగా ఈ ఏజెన్సీలో రంపచోడవరం నియోజకవర్గం నియోజకవర్గంలో పదకొండు మండలాల్లో ఇక్కడ ప్రత్యేక ఇన్ఛార్జ్ అని చెప్పేసి ఏ రాంప్రసాద్ గారు, అలాగే స్టేట్ ఇన్ఛార్జ్ అయిన వలీఖాన్ గారు, వీళ్ళ కృషి చాలా ఉంది. ఎందుకంటే ఈ ఏరియాలో ఇంత లెవెల్లో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది చాలా కష్టమైన విషయం. ఇంత భారీగా ఇంత సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం నిర్వహించడానికి వలీఖాన్ గారికి అలాగే రాంప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన సభ్యులకి, ట్రైనింగ్ తీసుకున్న సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. Thank you అన్నారు.